chandrababu గారు అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల ప్రచారంలో చెప్పిన సంక్షేమ పథకాల మీద chandrababu గారు నిన్న బాంబు పేల్చారు. నిన్న జరిగిన ఒక మీడియా సమావేశంలో బాబు గారు మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేని కారణంగా సంక్షేమ పథకాలను ఇప్పుడే అమలు చేయలేము, ఆర్థిక పరిస్థితి మెరుగుపడిన తర్వాత ఈ హామీలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాము అని స్వయంగా chandrababu గారే చెప్పారు. ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లోనే ఒకసారి విందాం.
ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదు, ఎవరు చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి, ఎందుకు చేయలేదు, నేను చేస్తానన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అనే ఫీలింగ్కి వస్తున్నారు. అది కూడా చెప్పాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు ఇరవై వేలకు ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. బీహార్ కంటే కింద ఉన్నాం.
విన్నారుగా. అంటే ఇప్పుడు వచ్చిన అప్పులు కానీ ఇప్పుడు దాకా చేసిన లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు దీన్ని రాష్ట్రం మీద ఖర్చు పెట్టి ఆదాయం సంపాదించి ఆ వచ్చిన ఆదాయంతో సంక్షేమం అమలు చేస్తాను అని chandrababu నాయుడు గారు చెప్తా ఉన్నారు. అసలు chandrababu నాయుడు గారి మనసులో ఏముందో ఒకసారి మనం నెమరు వేసుకుందాం. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో jaganmohanreddy గారి ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది, రాష్ట్రం దివాలా తీసే పరిస్థితి ఉంది, ఆంధ్ర రాష్ట్రం మరో శ్రీలంక అవుతుంది అని chandrababu నాయుడు గారు, pavankalyan గారితో సహా టీడీపీ పచ్చ ఛానళ్లు కూడా ఊదరగొట్టి ప్రచారం చేశాయి. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో బడ్జెట్లో కానివ్వండి, లేక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం ఏడు లక్షల కోట్లు దాటలేదు. ఆనాడు jaganmohanreddy గారు ఇచ్చిన పథకాలకు అరవై డెబ్బై వేల కోట్లు సంవత్సరానికి అయ్యేవి. కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు jaganmohanreddy ఇచ్చిన దానికన్నా కూడా రెట్టింపు హామీలు ఇచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు ఉంది అప్పు అని చెప్పిన chandrababu నాయుడు గారు కూడా అయినా కూడా నేను సంక్షేమాన్ని అమలు చేస్తాను అన్నారు. అంటే తీరా చూస్తే ఆ అప్పు ఇప్పుడు ఏడు లక్షల కోట్లు అని కూటమి ప్రభుత్వం బడ్జెట్లో చెప్పిన తర్వాత సంక్షేమాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నారు అనేదే ఇక్కడ కలుగుతున్న ప్రశ్న.
chandrababu నాయుడు గారికి మొదటి నుంచి కూడా పేద మధ్యతరగతి ప్రజలకు ఆదుకోవాలి అనే ఆలోచన ముందు నుంచే లేదు. ఏదో ఎలక్షన్లో గెలవడం కోసం హామీలు గుప్పించడం, అధికారంలోకి వచ్చాక ఏవే ఏవేవో కుంటి సాకులు చూపించి వాటిని ఎగనామం పెట్టడం chandrababuకు వెన్నతో పెట్టిన విద్య. గతంలో కూడా chandrababu నాయుడు గారు రైతులకు పూర్తి రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ చేస్తాను అని ఇంకా అనేక హామీలు ఇచ్చి ఎగ్గొట్టిన పరిస్థితిని మనం చూశాం. అయినా కూడా జనాలు ఈసారి నమ్మి మోసపోయారు అనే చెప్పాలి. ఈసారి నమ్మడానికి కారణం కూటమిలో భాగస్వామి అయిన pavankalyan కూడా ఇందులో భాగస్వామి అయ్యి సంక్షేమాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పడం చెప్పడం మూలంగా జనాలు నమ్మి ఓట్లు వేశారా అని భావించవచ్చు. ఇప్పుడు chandrababu నాయుడు గారు చేతులు ఎత్తేశారు కాబట్టి మరి దీనికి pavankalyan గారు ఏం బాధ్యత తీసుకుంటారో చూడాలి. లేకపోతే తోడు దొంగల్లాగా ఇద్దరు కూడా కూడ కూడబలుక్కొని చేశారా అనే అనుమానం కూడా ఇక్కడ కలగకమాందు. chandrababu గారు పదే పదే చెప్తా ఉంటారు, నాకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది, నేను రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాను, సంపద సృష్టిస్తాను అంటారు. సంపద సృష్టి అంటే ఎలక్షన్లో ఇచ్చిన హామీలను ఎగ్గొట్టి వచ్చే ఆదాయమే సంపద సృష్టి ఏమో. ఏది ఏమైనా chandrababu గారు ఇంత దిగజారుడు రాజకీయము, మోసపు వాగ్దానాలు చేయడం చూస్తుంటే అధికారం కోసం chandrababu గారు ఎంతకైనా దిగజారుతారు అని అనిపిస్తుంది. ఏది ఏమైనా దీని మీద pavankalyan గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.